Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను అరుణాచలం టూరు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మేము అరుణాచలం వెళ్ళిన వెంటనే అరుణాచలం నుంచి ఆ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర నుంచి ఈ హోటల్ రెసిడెన్సీకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హోటల్ నేమ్ వచ్చేసి నాలా రెసిడెన్సీ. చూడండి వ్యూ చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. మేము సెకండ్ ఫ్లోర్ తీసుకున్నాము, టూ రూమ్స్ తీసుకున్నాము మేము. రూమ్ మాత్రం చాలా నీట్గా ఉంది, ఫర్నిచర్ కూడా బాగుంది. ఓవరాల్గా ఇలా ఉంది. మెయింటెనెన్స్ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది. మాది కావలి. మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి మేము బయలుదేరాము ట్రైన్కి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి చెన్నైలో దిగాము. అక్కడ సెవెన్ థర్టీకి ట్రైన్ ఉంది కాట్పాడి వరకు. కాట్పాడి నుంచి మళ్ళీ మనము అరుణాచలంకి వెళ్ళాలి. అలా మేము వచ్చేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది అరుణాచలంకి వచ్చేసరికి. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ ఇలా అన్నీ టిఫిన్స్ తెచ్చుకున్నాము. ఇడ్లీ, దోశ, వడ, చపాతీ, పూరి, ఎవరికి కావాల్సింది వాళ్ళం తెచ్చుకున్నాము. నైట్ టైం అక్కడ రైస్ ఉండదు. ఇంకా నిద్రపోయి early morning three ఓ clock లేచి అందరం ఇలా రెడీ అయ్యి ఫొటోస్ దిగాము.
Temple దగ్గరికి వెళ్ళాము, ఆటోలో వెళ్ళాము. అక్కడికి టెన్ మినిట్స్ పట్టింది వెళ్ళడానికి. టూ హండ్రెడ్ తీసుకున్నారు. మేము ఫోర్ టెన్ కల్లా వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. గిరి ప్రదక్షిణ చేసే ఫస్ట్ ఎంట్రన్స్ ఇదే, ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. సో అందువల్ల మేము ఫస్ట్ అక్కడ టెంకాయ కొట్టి అవి స్టార్ట్ చేసాము. ఫోర్ ట్వంటీకి స్టార్ట్ చేసాము. మా మమ్మీ దారిలో ఇలాగే అందరూ ఉంటారు, మనకి తోచినంత ఇవ్వచ్చు. ఫోర్ థర్టీ అయింది కాబట్టి ఎవరు లేరు ఇంకా. దారిలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. మనకి భయమేం ఉండదు, అందరూ గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. ఫస్ట్ స్టార్టింగ్ అగ్నిలింగము. ఫొటోస్ ఏమి అలో ఉండలేదు, అందుకని నేనేమి తీయలేదు, బయట మాత్రమే చూపించాను అన్నిటికి కూడా. ఇలా మ్యాప్ ఉంటుంది, ఆ మ్యాప్ని బట్టి మనం వెళ్ళొచ్చు. అంటే మనం ఇంత దూరం గిరి ప్రదక్షిణ చేసాము అని ఒక ఐడియా ఉంటుంది ఇలాగా. నెక్స్ట్ యమలింగం, నెక్స్ట్ ఆశ్రమం ఉంటుంది. తర్వాత నైరుతిలింగం. మిడిల్లో ఇలా టెంపుల్స్ ఉంటాయి. ఇప్పుడిప్పుడే సన్లైట్ వస్తుంది.
కొన్నిటి దగ్గర ఫొటోస్ అలౌ లేదు, అందుకని నేను మిడిల్లో వచ్చే వాటికి నేను తీయలేదు. ఇప్పుడిప్పుడే బాగా సూర్యుడు వస్తున్నాడు. కోనేరు, పాతకాలపు కోనేరు ఇది. ఇలా ఉంది చూడండి. అక్కడ టైర్ బండ్లు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్న దగ్గర విలేజెస్ ఉన్నాయి. ఇక్కడ అందరూ దీపారాధన చేస్తున్నారు. మీకు నేను పైన రోడ్డు మీద ఉన్నవి మాత్రమే చూపిస్తున్నాను, లోపల టెంపుల్స్లోకి అలో లేదు. దీని తర్వాత సూర్యలింగం వచ్చింది. తర్వాత వరుణలింగము. ఇలా బయట మాత్రమే చూపించాను. దారిలోని ఇలా ఇయర్ టాప్స్, ఇయర్ రింగ్స్ ఇలా పెట్టున్నారు. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి అన్నీ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వాయులింగము. తర్వాత ఈ లొకేషన్ బాగుంది కదా, మనం వెళ్ళినట్టు గుర్తుగాని ఫోటో తీసుకున్నాము. నెక్స్ట్ కుబేరలింగము. నెక్స్ట్ మోక్ష మార్గము. ఇక్కడ నేను వీడియో తీయలేకపోయాను, మా మమ్మీకి ఫ్రంటే వచ్చేసాను నేను, ఇంకందుకని స్పీడ్ స్పీడ్గా ఫొటోస్ తీసాను. నెక్స్ట్ ఈశాన్యలింగము. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసింది. మిడిల్లో కొన్ని ఫొటోస్ వీడియోస్ తీయలేదు, ఛార్జింగ్ లేదు, అందుకని లాస్ట్లో టెంపుల్కి ఉండాలని చెప్పి ఉంచి తీశాను. టెంపుల్ దగ్గరికి గిరి ప్రదక్షిణ చేసిన మొత్తం time five and half hours పట్టింది మాకు. లోపల క్యూ లైన్లో త్రీ అవర్స్ పట్టింది మాకు. మేము త్రీ ఓ క్లాక్ కల్లా బయటకు వచ్చేసేసాము.